Global star Ram Charan fans లో ఓ గుబులు కనిపిస్తోంది. చరణ్ ఫ్యాన్స్ కి తన ట్యాగ్ విషయంలో ఆలోచనల్లో పడి బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారట. మెగా ఫ్యాన్స్ కి అలానే కామన్ ఫ్యాన్స్ కి గ్లోబల్ స్టార్ అని పిలవడం కన్నా మెగా పవర్ స్టార్ అని చరణ్ ని పిలవడమే ఇష్టమట. ఎందుకంటే megastar Chiranjeevi, power star Pawan Kalyan ఈ ఇద్దరి ట్యాగ్ ని తీసుకుని మెగా పవర్ స్టార్ గా ram charan ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. చిరుత అంటూ చిరు తనయుడిగా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన చరణ్ తనకంటూ ఓ మార్కుని క్రియేట్ చేసుకుని ముందుకు వెళ్తున్నాడు. అదే కంటిన్యూ చేస్తున్నాడు. అయితే ఇలా సినిమాలోనే కాకుండా బయట కూడా చెర్రీకి మిగతా హీరోల ఫ్యాన్స్ కూడా చరణ్ ని ఇష్టపడతారు. అలా అందరూ కూడా చరణ్ కి గ్లోబల్ స్టార్ అని పిలవడం కన్నా చిరు పవన్లకి ఉన్న ట్యాగ్ ని చరణ్ కి కంటిన్యూ చేస్తేనే బాగుంటుంది అని కొంతమంది ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఇలా ఫ్యాన్స్ లోనే కాకుండా సినీ ఇండస్ట్రీలో ఉన్న కొంతమందికి కూడా ఇదే ఇష్టమనే వార్తలు అక్కడక్కడ చక్కర్లు కొడుతున్నాయి. ఇదిలా ఉంటే గేమ్ చేంజర్ తో ఢీలా పడ్డ చరణ్ కి బుచ్చిబాబు కథ మరింత బూస్టింగ్ ఇచ్చిందని అంటున్నారు. అయితే బుచ్చిబాబు తీయబోయే సినిమాలో ram charan కి గ్లోబల్ స్టార్ అని పేరు మారుతుందేమో అని ఫ్యాన్స్ కంగారు పడుతున్నారు. ఎందుకంటే బుచ్చిబాబు రిలీజ్ చేసిన పోస్టర్లో అయితే ram charan పేరుకి ముందు మెగా పవర్ స్టార్ అని ఉంది. కానీ సినిమా రిలీజ్ టైంకి మళ్ళీ చెర్రీకి ఉన్న ట్యాగ్ ని మారుస్తారేమో అని ఫ్యాన్స్ లో గుబులు టాలీవుడ్ గోడలు దాటుతోంది. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదములు.